Hi friends, welcome back to Vineetha Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో బజ్జీ ఆకుతో chutney recipe అయితే చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ఆకులు మీకు అవైలబుల్గా ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక ట్వంటీ ఆకులను అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి తడి ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి అవి కూడా వేయించుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి వేయించి కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న ఆకుల్ని కొంచెం కట్ చేసి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కలుపుతూ ఆకులో నుండి నీరంతా పోయి దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా అయ్యేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించినవన్నీ ఇందులో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి కోర్స్గా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించిన బజ్జీ ఆకులు కూడా వేసేసి ఒక రెమ్మ చింతపండు కూడా ఒకసారి అలా కడిగేసి వేసుకొని గోరువెచ్చని నీళ్లు వేసి పచ్చడిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకొని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో one and half tablespoon oil వేసుకొని హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి ఒక్క నిమిషం ఆ వేడి కల కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, vaamuaakupachadi రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.